నమస్కారం. నక్షత్రాలు వాటి స్వభావములు కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పంచాంగకర్త, ఆస్థాన సిద్ధాంతి బ్రహ్మశ్రీ శ్రీ చల్లా శ్రీనివాస శర్మ గారు, శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వార్ల దేవస్థానము, ఇంద్రకీలాద్రి, విజయవాడ. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మ.
గురువుగారు, మన ప్రైమ్ నైన్ ప్రేక్షకులు, వీక్షకులు నక్షత్రాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు. మరి నక్షత్రములు, వాటి స్వభావములు, ఆ నక్షత్ర జాతకుల యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయో వివరించగలరా?
తప్పనిసరిగా అమ్మ.
గురువుగారు, మనకి మొత్తం ఇరవై ఏడు నక్షత్రాలు కదా, అందులో మొట్టమొదటిగా అశ్విని నక్షత్రం గురించి వివరించండి.
అవునమ్మా, తప్పనిసరిగా. ముందుగా ప్రేక్షకులందరికీ ఈ చెప్పేటటువంటి ఫలితాలన్నీ కూడా సుమారుగా ఊహగా తీసుకోవలసిందిగా చెప్పడం జరుగుతుంది. వీటిని తప్పనిసరిగా ఖచ్చితంగా జరుగుతాయని కానీ జరగవని కానీ చెప్పటానికి అవకాశం లేదు. దీన్ని చూసి బాగున్న నక్షత్ర జాతకులు సంతోషించవలదు, ఎక్కువగా బాగలేదని చెప్పేసి ఇబ్బంది పడవలసిన అవసరము లేదు. దైవానుగ్రహము చేత, దైవ అనుకూలతం చేత, పితృదేవతల యొక్క అనుగ్రహము, మంచి సంస్కారము చేత ఆ చెప్పినటువంటి ఇప్పుడు చెప్పబోయేటటువంటి ల నక్షత్ర లక్షణాల సంబంధించిన స్వభావాల్లో చెడు ఏవైనా ఉంటే ఆ దాంట్లో కొంత మార్పు వచ్చి మంచి జరిగే అవకాశాలు కూడా తప్పనిసరిగా ఉన్నాయి. ఇది ముఖ్యంగా ప్రేక్షకులు గ్రహించవలసిందిగా కోరుచున్నాను. ముందుగా అశ్విని నక్షత్రం. ఈ అశ్విని నక్షత్రము మనకి ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి. అభిజిత్ కాకుండా ఈ ఇరవై ఏడు నక్షత్రంలో మొట్టమొదటి నక్షత్రం పేరు అశ్విని. ఈ అశ్విని నక్షత్రంలో జనరల్గా ఒక్కొక్క నక్షత్రానికి నాలుగు పాదములు ఉంటాయి. ఒక్కొక్క పాదము యొక్క సమయము ఆరు గంటలు, అంటే వెరసి నాలుగు ఆర్లు ఇరవై నాలుగు గంటల సమయం, అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ నక్షత్రం ఉంటుంది దాని యొక్క ప్రమాణం అది. కాబట్టి ఒక్కొక్క పాదం నాలుగు పాదాలు ఉంటాయి కాబట్టి ఒక్కొక్క పాదం గురించి కూడా ఈ నక్షత్రాలకు సంబంధించిన విషయాన్ని క్షుణ్ణంగా నాకు పరిజ్ఞానం మేరకు తెలుసుకుందాం. ఈ నక్షత్రం వారు ఏ విధంగా ఉంటుంది అంటే మొత్తం ముఖ్యంగా గుర్రము ఆకారంలో నలుపు రంగులో మూడు తారలతో కనిపిస్తూ ఉంటుంది పైన ఆకాశంలో. కనుక దీన్ని కనుక గురువుగారి యొక్క సమక్షంలో కనుక విద్యను తెలుసుకున్నట్లయితే తప్పనిసరిగా వాటిని ఆ నక్షత్రాన్ని మనము చూడవచ్చు.
మూడు నక్షత్రాల ఆ తారలతో కలిసి ఈ నక్షత్రం ఉంటుంది. ఈ నక్షత్రము దేవగణానికి చెందినటువంటి నక్షత్రం. ముఖ్యంగా అంటే మనకి గణాలు దేవగణము, రాక్షసగణం, మనుష్యగణం, ఇవి మూడు గణాలుగా చెప్పబడ్డాయి. వీటిల్లో దేవగణానికి చెందినటువంటి నక్షత్రం ఈ నక్షత్రం. అయితే ముఖ్యంగా టూకీగా ముందు కొంచెం వివరణ ఈ నక్షత్రం గురించి తెలుసుకుందాం. ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వారికి సాధారణంగా దీర్ఘాయుష్మంతులు. వీరికి ఆయుష్ ఎక్కువ, చాలా చక్కగా మంచి తెలివితేటలను కలిగి ఉంటారు. ఎటువంటి చిక్కుముడినైనటువంటి విప్పగలిగేటటువంటి సామర్థ్యాన్ని, నైపుణ్యాన్ని కలిగినటువంటి లక్షణాన్ని పోలి ఉంటారు ఈ నక్షత్ర జాతకులు. ఆకర్షణీయంగా ఉంటారు, రూపవంతులుగా ఉంటారు, వాక్ శుద్ధి చక్కగా ఉంటుంది, అందరితో స్నేహము కామపూర్వకంగా ప్రవర్తిస్తూ మంచి చక్కటి నేర్పరి కలిగినటువంటి వారుగా ఉంటారు ఈ నక్షత్ర జాతకులు. అయితే ఏదైనా సరే ఒక కార్యక్రమాన్ని వీరు గనక తలపెట్టినట్లయితే ఆ కార్యక్రమాన్ని దిగ్విజయముగా పూర్తి చేసి నిర్వహించేటటువంటి శక్తి సామర్థ్యాలు, తెలివితేటలు కలిగిన వారుగా ఉంటూ ఉంటారు ఈ నక్షత్ర జాతకులు. ధైర్య సాహసాలు కలిగి ఉంటారు. ఏ పనైనా ఇది చెయ్యాలి అంటే ధైర్యంగా ముందుకు వెళ్ళేటటువంటి తత్వాన్ని కలిగి ఉంటారు ఈ నక్షత్ర జాతకులు. అయితే ఈ నక్షత్రానికి సంబంధించిన జన్మించిన వారికి దీర్ఘహస్తాలు ఉంటాయి. వీరికి చేతులు పొడుగ్గా ఉంటాయని హస్త ఇవి హస్తాలు, కొంచెం స్థూల శరీరము, కొన్ని పాదాల్లో వారికి కొన్ని పాదాలు స్థూల శరీరం కలిగి ఉంటారు వీరు. కటి ప్రదేశంలో మత్స్యరేఖలు కలిగి ఉంటారు. వీరికి మత్స్యరేఖలు కటి ప్రదేశంలో ఉంటాయి. అదేవిధంగా విశాలమైనటువంటి నయనాలు, నేత్రాలు కలిగి ఉంటారు వీరు. సూక్ష్మమైనటువంటి నాసిక కలిగి ఉంటారు. శరీర దారుఢ్యము, ఇతర గుణగణాలు, నక్షత్ర పాదాలు, ఇంకా గ్రహస్థితిగతులు, లగ్నమును బట్టి ఈ చెప్పిన లక్షణాల్లో కొంత మార్పులు వచ్చు ఉండవచ్చు. ఇవి సహజ సిద్ధంగా ఉన్నటువంటి లక్షణాలు. కానీ గ్రహస్థితిగతులు ఆ నక్షత్రంలోకి ఆ జన్మించిన సమయానికి ఆ వాటి యొక్క మార్పులను బట్టి వీటిల్లో మార్పులు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇది ఇది ముఖ్యంగా ప్రేక్షకులు, వీక్షకులు గమనించవలసిన ప్రార్థన. అదేవిధంగా ఇందులో కొన్ని దుర్జన సాంగత్యం వలన కొన్ని చిక్కులు ఏర్పడేటటువంటి వారుగా కూడా ఉంటారు ఈ జాతకులు. తర్వాత ఇది సూక్ష్మంగా కొంచెం చెప్పుకున్నట్లయితే వారు ఆ లక్షణాలు కలిగి ఉంటారు. అంతేకాకుండా పాదాల వారీగా మనము తీసుకొని చెప్పుకుందాం. ముందుగా మొదటి పాదం, నక్షత్రానికి నాలుగు పాదాలు ఉంటాయి. నాలుగు పాదాలైనటువంటి మొదటి పాదాన్ని వారు పుట్టినటువంటి వారు యొక్క ఇది చూద్దాం. ఈ మొదటి పాదంలో పుట్టినటువంటి వారి యొక్క లక్షణము స్వశక్తితో కష్టాలను ఎదుర్కొని ఉన్నత స్థితికి చేరేటటువంటి లక్ష్యాన్ని కలిగినటువంటి వారుగా ఉంటారు. నాలుగు పాదాల్లో అంటే నక్షత్రం ఒకటే అయినా పాదభేదం వలన కూడా కొంత మార్పు ఉంటుంది కాబట్టి పాదం కూడా ఇక్కడ అవసరం. అందుకని మొదటి పాదంలో పుట్టినటువంటి వారు వారు స్వశక్తితోనే ఎవరి సహాయ సహకారాలు లేకుండానే వారు ఉన్నత స్థితికి చేరుకునేటటువంటి లక్షణాలని పోలి ఉంటారు వీరు. అదేవిధంగా భోగభాగ్యములు చక్కగా అనుభవిస్తారు, కీర్తి ఉంటుంది, ఆడంబరాలపై మోజు ఎక్కువగా ఉంటుంది వీరికి. ఆకర్షణీయమైనటువంటి వస్తువుల మీద మమకారాన్ని కలిగి ఉంటారు. అదేవిధంగా వీరికి స్త్రీ వ్యసనం ఉంటుంది, స్వల్ప లోభము, అదేవిధంగా చాటు వ్యాపారము, చౌర్యగుణము కానీ ఉండే అవకాశం ఉండవచ్చు. అయితే ఈ జాతకులకిపై కుజకేతు గ్రహం యొక్క ప్రభావము ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీరికి పగడము, ఎరుపు రంగు దుస్తులు కానీ ఎరుపుకు సంబంధించినటువంటివి ఏవైనా సరే వీరికి అనుకూలంగా ఉంటాయి. అట్లానే రెండవ పాదం, ఈ రెండవ పాదంలో పుట్టినటువంటి వారు సంపదలు కలిగి ఉంటారు. వీరు పుట్టుకతోటే ధర్మ ప్రవర్తన కలిగి ఉంటారు, దాన గుణములు కలిగేటటువంటి గుణము కలిగి ఉంటారు. అదేవిధంగా తేజస్సు, యశస్సు ఇవన్నీ కూడా నిండుగా కలిగి ఉంటారు ఈ పాదంలో పుట్టినటువంటి వారు. అట్లానే మూడవ పాదం తీసుకున్నట్లయితే ఈ మూడో పాదంలో పుట్టినటువంటి వారు వచ్చేసి వాక్చాతుర్యం ఎక్కువ, సాహసం ఎక్కువ, ఏ పనైనా కానీ ఎంత సాధ్యం కానిదైనా కష్టతరమైనటువంటి పని అయినా కదే సాధించేటటువంటి సాహసాన్ని వీరు కలిగి ఉంటారు. ఎక్కువగా బోధకులుగా, వక్తలుగా ఎక్కువగా ఉంటారు. వృత్తి విషయం వచ్చేసరికల్లా ఈ పాదంకి పుట్టినటువంటి వారు రచనలు చేసేటటువంటి స్వభావం కలిగి బుధ ప్రభావం వీరికి అధికంగా, తదనుగుణంగా మంచి చెడును తెలుసుకునేటటువంటి విమర్శనా దృష్టి, తెలివితేటలు కలిగి ఉంటారు. అట్లానే వీరికి పగడము, ఆకుపచ్చరాయి ఇవి వీరికి అనుకూలమైనటువంటి రత్నాలుగా ఉంటాయి ఈ పాదంలో జన్మించినటువంటి వారికి. అట్లానే ఈ నక్షత్రంలో చివరి పాదమైనటువంటి నాలుగవ పాదం, ఈ నాలుగవ పాదంలో జన్మించినటువంటి వారికి చంద్ర, కుజ ఈ రెండు గ్రహముల యొక్క ప్రభావము ఎక్కువగా ఉంటుంది. మంచి ఆలోచనలు కలిగి ఉంటారు, ధర్మ ప్రవర్తన కలిగి ఉంటారు. అదేవిధంగా పెద్దల యందు చక్కటి గౌరవాన్ని కలిగి ఉంటారు వీరు. వినయము, విధేయతలు ఎక్కువ, సంస్కారవంతులుగా ఉంటారు. చక్కటి ప్రవర్తన, దేశభక్తి, దైవభక్తి నిండుగా సంపూర్ణంగా కలిగి ఉంటారు ఈ నక్షత్ర జాతకులు. నిర్వహణ సమర్థత, సామర్థ్యము వీరికి బాగా ఉంటాయి. వీరికి పగడము, ముత్యము అనేటువంటి రత్నాలు మాత్రం ధరించవచ్చు. వీరికి అవి అనుకూలంగా పనిచేస్తాయి. ఈ నక్షత్రంలో ఈ నాలుగో పాదంలో పుట్టినవారు ఈ లక్షణాలని కలిగి ఉంటారు. అయితే ఇంకా ఈ నక్షత్రంలో పుట్టినటువంటి వారికి కొన్ని విశేషమైనటువంటి అంశాలు ఇంకా ఉన్నాయి. ఆ అంశాల గురించి తెలుసుకుందాం. ఈ నక్షత్రం దేవగణానికి చెందిందని ఇంతకు మునిపే చెప్పుకున్నాం. ఈ నక్షత్రంలోనే అర్జునుడు కూడా పుట్టాడు. అయితే ఈ నక్షత్రానికి అధిపతి కేతు. అంటే ప్రతి నక్షత్రానికి ఒక అధిపతి, ఒక ప్లానెట్ ఉంటుంది, గ్రహము. అదేవిధంగా ఈ అశ్విని నక్షత్రానికి అధిపతి వచ్చేసరికల్లా కేతు. ఈ కేతు దశ ఏడు సంవత్సరాలుగా ఉంటుంది. అంటే వీరి జీవితము ఈ నక్షత్రంలో జన్మించిన వారి యొక్క జీవితము కేతు మహర్దశతో ప్రారంభమవుతుంది. కేతు దశ ఏడు సంవత్సరాలు, ఆ తర్వాత శుక్ర మహర్దశ ఇరవై సంవత్సరాలు, ఆ తర్వాత రవి మహర్దశ ఆరు సంవత్సరాలు, చంద్ర మహర్దశ పది సంవత్సరాలు, కుజ మహర్దశ ఏడు సంవత్సరాలు, రాహు మహర్దశ పద్దెనిమిది సంవత్సరాలు, అట్లానే గురు మహర్దశ పదహారు సంవత్సరాలు, శని మహర్దశ పంతొమ్మిది సంవత్సరాలు, బుధ మహర్దశ పదిహేడు సంవత్సరాలు. ఈ విధంగా మహర్దశలు వరుసగా వీరికి అనుభవంలోకి వస్తాయి.
అట్లానే వీరికి పూర్ణాయుష్ కలిగినటువంటి వారు, దీర్ఘాయుష్మంతులు అని చెప్పాం. వీరి ఆయుష్ తొంభై ఆరు సంవత్సరములు ఆయుష్ ప్రమాణం కలిగి ఉంటారు వీరు. అంతేకాకుండా వీరికి జన్మించిన దగ్గర నుంచి, పుట్టిన దగ్గర నుంచి రెండు గడియల లోపే వీరికి గండకాలం ఈ నక్షత్ర జాతకులకి. అందుకని అశ్విని నక్షత్రాన్ని గండ నక్షత్రం అని కూడా చెప్పడం జరుగుతుంది. ఆ గండాన్ని కనుక తప్పించుకున్నట్టయితే చాలా యోగ్యుడని చెప్పి చెప్తూ ఉంటారు. అందుకని వీరికి పుట్టినటువంటి రెండు గడియలకే ఒక గండం ఉంటుంది. ఆ తరువాత వీరికి మొదటి ఏడాదిలో, మొట్టమొదటి సంవత్సరంలో అగ్ని భయము, అగ్ని సంబంధించినటువంటి ప్రమాదాలు సంభవించేటటువంటి సూచనలు ఉంటాయి ఈ నక్షత్ర జాతకులకి. మూడవ ఏట ఉదర వ్యాధి, అజీర్తి, ఆరోగ్యమైనటువంటి సమస్యలను ఎదుర్కొనేటటువంటి పరిస్థితులు కలిగే సూచనలు ఉంటాయి. ఏడవ సంవత్సరంలో కానీ ఇరవై ఏటవ ఇరవైవ సంవత్సరంలో కానీ మేహరోగం వచ్చేటటువంటి సూచనలు ఈ నక్షత్ర జాతకులకి సూచన చేస్తుంది. అట్లానే ఇరవై ఒకటవ సంవత్సరంలో అప్రమత్త జాగ్రత్తగా ఉండాలి. అపమృత్యు భీతి కలిగేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనబడుతుంటాయి, సూచనలు ఉన్నాయి. అదేవిధంగా ఇరవై నాలుగవ సంవత్సరంలో చోర, మృగ భయము అనేటువంటి కలిగే అవకాశాలు ఉన్నాయి. అది తప్పించుకుంటే ఎనభై నాలుగవ సంవత్సరంలో వీరికి ఒక అపమృత్యు గండం అనేటటువంటిది సంభవిస్తుంటుంది ఈ నక్షత్ర జాతకులకి. ఆ తర్వాత ఇక పూర్ణాయుద్ధము అది తప్పించుకుంటే ఎనభై నాలుగు సంవత్సరాల్లో ఉన్నటువంటి గండాన్ని కనుక తప్పించుకున్నట్లయితే తొంభై ఆరో సంవత్సరం వరకు వీరు జీవించి ఉండేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని ఈ నక్షత్రానికి సంబంధించినటువంటి ప్రామాణికంలో మనకి తెలియపరుస్తూ ఉన్నది. అంతేకాకుండా ఈ నక్షత్ర జాతకులకి నవరత్నాల్లో ఎక్కువగా వైఢూర్యం పెట్టుకోవాలి. పిల్లి కన్ను రాయి అంటాం, అది చిటికెన వేలికి. ఈ నక్షత్ర జాతకులు పెట్టుకోవాల్సినటువంటి రత్నం ఏందయ్యా అంటే వైఢూర్యం. ఈ జాతికి సంబంధించినటువంటిది రత్నాన్ని పెట్టుకోవాలి. నవధాన్యాల్లో నక్షత్రాధిపతి అయినటువంటి కేతువుకి ప్రీతికరమైనటువంటి ధాన్యం ఏంటి అంటే ఉలవలు. ఆ ఉలవలని మనము కేతుదశ బాగాలేనటువంటి సందర్భాల్లో అవి దానంగా ఇస్తూ ఉంటాం. అదేవిధంగా మనకి ఈ మేషంలోని ఈ నక్షత్రము మనకి పన్నెండు రాసులు ఉన్నాయి. పన్నెండు రాసులలో మొట్టమొదటి రాశి ప్రారంభ రాశి అయినటువంటి మేషరాశిలో ప్రారంభం నుంచి ఈ నక్షత్రం మొదలవుతూ ఉంటుంది. మనకి ఒక్కొక్క రాశిలో తొమ్మిది పాదాలు పడతాయి.
ఒక్కొక్క నక్షత్రానికి నాలుగు పాదాలు ఉంటాయని చెప్పుకున్నాము. అదేవిధంగా ఒక్కొక్క రాశిలో తొమ్మిది పాదాలు ఉంటాయి. అందులో ఈ నాలుగు పాదాలు మొట్టమొదటిగా అశ్వినిలో మొదటి పాదం నుంచి మేషరాశి ప్రారంభం నుంచి ప్రారంభమవుతూ ఉంటుంది ఈ నక్షత్రం. అయితే ఈ మేషంలో అశ్విని, సింహంలో మక ఈ గ్రహానికి ఉచ్చస్థానం. కన్యా ఇది మూల త్రికోణ స్థానంగా, మకర మిత్రతార దీనికి, ధనస్సు మీన రాసులు సమరాసులుగా ఉంటాయి. అంటే ఈ నక్షత్రంలో ఉన్నటువంటి రాశి వారికి ఏ ఏ రాసులు మిత్రరాశులు, ఏ ఏ రాసులు శత్రురాశులు, ఏ ఏ రాసులు సమరాసులు అనేటువంటి చెప్తున్నాం. వాటిలో భాగంగా మకరము మిత్రతార, ధనస్సు మీనాలు సమరాసులు, కర్కాటకము శత్రుస్థానము, వృషభము బలహీన స్థానముగా చెప్పబడుచూ ఉన్నది ఈ నక్షత్ర వాళ్ళకి, రాశి వాళ్ళకి రాసుల యొక్క పొంతన. ఈ నక్షత్రాధిపతి నక్షత్రము, ఈ నక్షత్రాధిపతిని బట్టి కూడా కొన్ని లక్షణాలు వీళ్ళకి వచ్చే అవకాశాలు ఉంటాయి. అందులో నక్షత్రాధిపతి కేతువు కనుక కేతువు ఏ ఏ విషయాల్లో ఉంటాడంటే కేతువు జ్ఞానకారకుడు, మోక్షాన్ని ఇచ్చేటటువంటి వాడు కూడా కేతువే. అయితే మంత్రశాస్త్రము, వేదాంతము, తంత్రము, జ్యోతిష్యం, యోగ శాస్త్రాలు పట్ల దైవము, ఉపాసన మీద ఆసక్తి కలిగి ఉండేటటువంటి లక్షణాలని కలగజేస్తాడు ఈ కేతుగ్రహం. అంతేకాకుండా ఇంద్రజాలం, భూత వైద్యం, ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్లుగా నిరూపణ చేసేటటువంటి సామర్థ్యం, హిప్నాటిజం అంటాం, కవిత్వము మొదలైనటువంటివన్నీ కూడా కేతువు సక్రమంగా మంచి స్థితిలో ఉంటే వారిని వెంటనే మనం గెస్ చేయొచ్చు, వీరు ఈ నక్షత్రంలో ఈ లక్షణాలు, ఈ కేతు అనుగ్రహం వీరికి అనుకూలంగా ఉన్నది అని మనము నిర్ధారించుకోవచ్చు. అయితే వీరికి గంగా స్నానము, వైరాగ్యము, ఆధ్యాత్మిక స్థానము కూడా కూడా అన్నీ లభిస్తాయి. వీరికి వచ్చేటటువంటి ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఏమైనా ఉన్నాయి అంటే, ఒకటి మసూచి ఒకవేళ వచ్చినట్లయితే కొన్ని గ్రహస్థితిగతుల యొక్క మార్పుల చేత, స్ఫోటకం, కడుపు నొప్పి, నేత్రవ్యాధి, వ్రణాలు ఇత్యాది రుగ్మతలు వచ్చేటటువంటి తాత్కాలిక వ్యాధులు కా రావచ్చు, లేదా అవి దీర్ఘము కావచ్చు.
ఏదైనా కావచ్చు. అవి ఒకవేళ వచ్చేటట్లయితే ఇటువంటి వ్యాధులు కొంచెం సంక్రమించేటటువంటి అవకాశాలు ఉంటాయి వీరికి వచ్చేటటువంటి. అంటే ప్రతి వ్యక్తికి ఏదో ఒక ఆరోగ్య సమస్య వయసు వెళ్ళి మళ్ళిన తర్వాత కానీ మధ్యలో కానీ ఆయా నక్షత్ర స్వభావాలను బట్టి వచ్చే అవకాశాలు ఉంటాయి. అవి ఎప్పుడెప్పుడు వస్తాయో ఇందాకే చెప్పుకున్నాం, రెండవ పుట్టిన రెండు గడియలు కానీ అలా. అదే పద్ధతిలో వీరికి ఇటువంటివి వచ్చేటటువంటి అవకాశాలు సూచనలు కనబడుతున్నాయి ఈ నక్షత్ర ప్రకారం. అట్లానే వీరికి మధ్యలో కొన్ని సాంప్రదాయానికి భిన్నమైనటువంటి ప్రవర్తన, శత్రుపీడ కలిగి, చపల బుద్ధి కలిగి, కొంచెం కోపము కలిగి ఉండి, పక్షులు, మృగాలు, అదేవిధంగా కోళ్ళు, అట్లానే ముళ్ళు, అన్యమతానికి చెందిన వారితో స్నేహము, అల్పభోజనము మొదలగునటువంటి అంశాలు ఈ కేతు పరిధిలోకి వస్తాయి. ఈ లక్షణాలన్నీ కూడా కేతు నుంచి లభిస్తాయి. అంటే ఈ కేతువుకున్న లక్షణాలలో ఏ లక్షణమైనా రావచ్చు. ఇక్కడ ఇవన్నీ వస్తాయి అనేటటువంటి భావన మాత్రం కాదు. ఈ లక్షణాలు కేతువు ఈ ఈ లక్షణాలు కలిగి ఉంటాయి కాబట్టి ఆ లక్షణాలలో ఏదో ఒక లక్షణము, ఒక లక్షణము కానీ, రెండు లక్షణము కానీ, మూడు లక్షణాలు కానీ వారికి అబ్బేటటువంటి అవకాశాలు, గుణాలు తెలియపరుస్తుంది. అదేవిధంగా అనుకూలంగా కేతు దశ అంతర్దశలో మంచి ఫలితాలు ఉంటాయి. అయితే ప్రతికూల కేతు దశ అంతర్దశలో మాత్రం చెడు ఫలితాలను ఇస్తాయి. అంటే మనకి ఈ నక్షత్రాధిపతి కేతు అయినంత మాత్రం చేత అన్ని మంచి ఫలితాలే ఇచ్చేటటువంటి అవకాశాలు ఉండవు. మనం కేతు మంచి ఫలితాలే ఇస్తారని చెప్తున్నాము, కానీ ఈ కేతువు మంచి స్థానంలో లేడనుకోండి, రాశి చక్రంలో మేషరాశిలో అశ్విని నక్షత్రం ఉన్నప్పుడు ఆ మేషరాశిలోనే కేతు ఉన్నట్లయితే ఇచ్చే ఫలితం వేరు, దాని తర్వాత రాశిలో కేతు ఉంటే ఇంకో రకమైన ఫలితం ఇస్తాడు. ఆ తర్వాత రాశిలో ఉంటే కనుక ఆ రాశిలో ఉన్నట్లయితే అక్కడ ఇచ్చేటటువంటి ఫలితం వేరు. అందువల్ల ఇవన్నీ కూడా గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి ఆ రోజుకి జన్మ సమయానికి పుట్టినటువంటి గడియలు వాటి మీద మళ్ళీ ఆధారపడి ఉంటాయి. అందుకని దాని అనుగుణంగా వీరికి ఏ లక్షణం వస్తుంది ఇందులో అని చెప్పాలంటే దీన్ని లోతుగా గ్రహ యొక్క సంచార విషయాన్ని కూడా మనము పరిగణలోకి తీసుకొనవలసి ఉంటుంది. ఇవి ఈ అశ్విని నక్షత్రం యొక్క లక్షణాలు, వాటి స్వభావాలు. కాబట్టి ఈ లక్షణాలతో వీరు కలిగి ఉంటారు. దీన్ని ఇందులో ఏదైనా అనుమానాలు అవి అనుమానాలు కానీ ఇంకా ఏవైనా కానీ ఉన్నట్లయితే పెద్దలు, మీ గురువులు ఎవరైనా ఉన్నట్లయితే వారిని సంప్రదించి తత్సంబంధమైనటువంటి పరిహారాలు కూడా చేసుకోవచ్చు. కేతువుకు అధిపతి గణపతి.
గణపతిని గనక ఆరాధన చేసినట్టయితే ఎవరికైనా కానీ కేతుగ్రహము అశ్విని నక్షత్ర జాతకులకి కేతుగ్రహము గనక చెడు స్థానంలో గనక ఉన్నట్లయితే తద్దోష పరిహారాన్ని మనము నివారించుకోవటానికి అవకాశాలు కనబడుతున్నాయి. ఇది ఈ నక్షత్రము, నక్షత్రాల యొక్క స్వభావము, విశేషాలు ఇవన్నీ కూడా ఈ విధంగా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయని మనకి గ్రంథానుసారంగా పూర్వకంగా తెలుసుకున్నాం.
ధన్యవాదాలు గురువుగారు. అశ్విని నక్షత్రం గురించి మా ప్రేక్షకులకి చాలా విషయాలు అందజేశారు. చూశారు కదా, అశ్విని నక్షత్రం గురించి గురువుగారు ఎన్ని విషయాలు చాలా చక్కగా వివరించారో. తరువాయి భాగంలో భరణి నక్షత్రం గురించి తెలుసుకుందాం. నమస్తే.